హాయ్ అండి, ఇవాళ నేను అలసంద గుగ్గిళ్ళు ఉడకబెట్టిన కట్టుతో చారు ఎలా చేయాలో చూపిస్తానండి. చూడండి, చూసారు కదండి, అలా ఉంటుంది. అసలు తింటుంటే అసలు వదిలిపెట్టరు, అంత రుచిగా టేస్ట్గా ఉంటాయి. ఇంతకుముందు నేను ఎప్పుడు చేసేదాన్ని కాదండి. ఒకసారి మా అమ్మమ్మ అనింది, అమ్మ బాగుంటాయి అమ్మ ఒకసారి చేసి చూడండి. సరే అని చెప్పేసి నేను వంచిని పక్కన పెట్టేశాను. ఇలాగా ఉంచుకొని పక్కన పెట్టుకోవాలా. ఆ పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం చింతపండు తీసుకోవాలండి, సరిపడా చింతపండు తీసుకొని నానేసుకోవాలా. తర్వాత గుగ్గిళ్ళు కూడా అట్నే కొంచెం గుగ్గిళ్ళు తీసుకోవాలండి. అవి తర్వాత ఒక టమాటా, ఒక ఉల్లిపాయ తీసుకోవాలా. తాలింపుకి ఇలా పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకోవాలి. ఉల్లిపాయ, తాలింపు గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయ, తెల్లగడ్డ వేసుకోవాలి. తర్వాత కూడా ఆ గుగ్గిళ్ళు కూడా కచ్చపచ్చ దంచి పక్కన పెట్టుకోవాలండి. దంచి పక్కన పెట్టుకున్న తర్వాత మనం పిసి పెట్టుకున్న చింతపండు కొంచెం వేసుకోవాలి, మొత్తం వేసుకోకూడదండి, పులుపు ఎక్కువ ఇది పులుపుని చూసి వేసుకోవాలి. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకొని ఆ తాలింపు గింజలు నూనె కాగిన తర్వాత వేసేసి, తర్వాత టమాటాలో పసుపు ఉప్పు వేసి తాలింపు వేగిన తర్వాత టమాటా ముక్కలు వేసేసేయాలండి. ఉల్లిపాయలు అవన్నీ వేసి బాగా కలిదిప్పేసి సన్న సెగన మగ్గ పెట్టేసుకోవాలి. మూత పెట్టేసేసి చాలా బాగుంటాయండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, అసలు తిన్నారంటే వదిలిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటాయి. ఆ ముక్కలు మగ్గిన తర్వాత టమాటాలు కారం వేసి కలిదిప్పేసి మనం కలబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు అవన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. తర్వాత ఆ దంచి పెట్టుకున్న అలసందలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు అన్నీ సరిపోయలేదు చూసుకొని 3 తెల్లింపులు వచ్చిన తర్వాత ఆపేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటాయండి. నేను చెప్పిన విధానంలో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.